Hi friends, welcome to our channel Soumya vlogs. So ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్ అయితే గ్రాడ్యుయేషన్ డే అనేది సో ఏర్పాటు చేశారన్నమాట. ఎంత బాగా అనిపించిందో, చిన్న చిన్న పిల్లలు నర్సరీ నుంచి థర్డ్ క్లాస్ వరకు అన్ని యాక్టివిటీస్ టీచర్ అందరూ సో వాళ్ళకి కావాల్సినవి రెడీ చేసి వాళ్ళని ప్రోగ్రామ్ చేసి ఇంకా వాళ్ళతోటి ఇంకా అన్నీ ప్రాక్టీస్ చేయించి సో అలా 3 అవర్స్ ప్రోగ్రామ్ అంటే మామూలు కాదు కదా. ఇద్దరు పిల్లలతోటి మనం ఇంట్లో అసలు ఏ యాక్టివిటీస్ చేయించాలన్నా కానీ ఇంకా చాలా ఇదిగా ఉంటుంది. సో ఇంతమంది పిల్లలతోటి అయితే చాలా బాగా చేయించారు. సో చీఫ్ గెస్ట్గా అయితే ఇంకా సార్ని అయితే ఇన్వైట్ చేశారన్నమాట. సో సార్ ఒకటే చెప్పారు, 22 అవర్స్ మీ ఏంటిది పనులకు అవన్నిటికీ కేటాయించుకొని ఒక 2 అవర్స్ పిల్లలతోటి స్పెండ్ చేసి స్కూల్లో ఏం చెప్పారు, ఏం చదివించారు, సో అవన్నీ అయితే అడగమన్నారు. సో ఎంత బాగా అనిపించిందో సార్ అలా చెప్తుంటే. సో వీళ్ళైతే నర్సరీ పిల్లలు అనమాట, ఎంత బాగా చెప్తున్నారో నిజంగా. వాళ్ళ ఇంట్రడక్షన్ కానీ my name is అనేసి ఇంకా స్కూల్ నేము, వేరే ఫ్రమ్ అవన్నీ అయితే చాలా బాగా చెప్తున్నారండి పిల్లలు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఒక్కసారిగా ఇలా స్కూల్ డేస్ సో అవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. సో ఎన్నో రోజుల నుంచి ఇంకా 7 ఇయర్స్ అలా గ్యాప్ అన్నమాట నాకు. ఏంటి ఫార్మసీ కంప్లీట్ అయిపోయి 7 ఇయర్స్ నుండి ఇంట్లోనే ఉంటున్నా చిన్నపిల్లలను చూసుకుంటూ. సో మళ్ళీ ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ వాతావరణం అంతా చూస్తుంటే సో నేను చదువుకున్న రోజులైతే నాకు చాలా బాగా గుర్తొచ్చాయి అన్నమాట. కానీ ఇంత చిన్న పిల్లలాగా మెడలో చూసారు కదా, సో అట్లా మేడం వాళ్ళైతే రెడీ చేసి దీని గురించి చెప్పు, దాని గురించి చెప్పు, సో వాళ్ళకి ఇచ్చిన యాక్టివిటీ వాళ్ళు చేయడం చాలా గొప్ప. స్టేజ్ పై అయితే స్టేజ్ పైకి వెళ్తేనే సో ఎంతో స్టేజ్ ఫియర్ అనేది ఉంటుంది మనకైతే. ఇంకా పిల్లలు చూడండి అసలు కొంచెం కూడా భయపడకుండా ఎంత నీట్గా ఎంత బాగా చెప్తారో. సో మేడం వాళ్ళైతే చాలా ప్రాక్టీస్ చేయించారనమాట. ఇంకా చాలా ఇంకా వాళ్ళు కూడా చెప్తుంటారు కదా రోజు రోజు, సో అలా వాళ్ళు కూడా అన్నీ మైండ్లో గుర్తుపెట్టుకోవడం, ఇంకా చెప్పిందని కంప్లీట్గా చెప్పడం అసలు ఎంత బాగా అనిపించిందో. సో నాకైతే చాలా బాగా అనిపించింది.
My name is Umesh. I study in nursery B section. I am nursery. A has a sound A, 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 A. B has a sound Ba, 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 Ba. C has a sound K, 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 K. D has a sound Da, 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 Da. E has a sound A, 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 A. F has a sound. Thank you. E has a sound. G, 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 G. Has a sound. Ha, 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 ha. Thank you. I has a sound. E, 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 E. J has a sound. G. J has a sound. J, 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 J. K has a sound. K, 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 K. L has a sound. L, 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 L. M has a sound. M, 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 M. N has a sound. N, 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 N. O has a sound. O, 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 O. P has a sound. Pa, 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 pa. Q has a sound. Qua, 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 qua. R has a sound. R, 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 R. S has a sound. T has a sound. T, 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 T. U has a sound. A, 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 A. V has a sound. Va, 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 va. W has a sound. Va, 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 va. X has a sound.
Y and the sound ya, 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 ya. Z and the sound Z, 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 Z.
Maa పాప.
You know, so we are laughing because we didn't know all this. మనకి ఇవి లేకుండే కాబట్టి we are trying to laugh at it. So these are the actual sounds of the words which start with.
My name is Apulia. I am studying in LKG A section. I am a birdie. Fly like birdie, fly like birdie. High and low, high and low. Fly like birdie, fly like birdie. High and low, high and low. Thank you. My name is I am studying in LKG A section. I am a candy. Jump, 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 jump like candy, jump like candy. The fat cat, meow, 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 meow like candy, meow like candy. The fat cat. Thank you. My name is Shreyansh Reddy. I am studying in LKG B section. Thank you. My number is 7. HVN 7.
Where is the number 2?
My number is 2. TWO 2.
Number 9.
My number is 9. NINE 9.
Number 3.
My number is 3. THRE 3. 6.
Number 4.
My number is 4.
4 U 1 4.
Where is the number 1?
My number is 1. O N E 1.
Where is the number 5?
My number is 5. F I V 5.
Where is the number 8?
My number is 8. E I S T 8.
Where is the number 10?
Number is 10. T N 10.
Cheer up them, ma. Clap.
Studying in LKG A section. I am the circle. Example, ball. Thank you. My name is Abina. I am studying in LKG A section. I am a triangle. Example, samosa. My name is Keetana. I am 5 years old. How old are you? I am 5 years old. How old are you? I am 5 years old. Thank you. Thank you. Thank you. Everyone, my name is Kirtana. I am studying in UKG B section. What can you see? I can see a balloon. How many balloons? There are 5 balloons. Would you some like ice cream? No, thanks. Are these girls? Yes, they are girls. Thank you. Give us ham, cow give us milk, sheep give us wool. Thank you. My name Name is Akshaya. I am studying in UKG B section. Raksha Bandhan is brother and sister festival. Thank you. Hi everyone. My name is Jashwant. I am studying in UKG B section. Raksha Bandhan is brother and sister festival. Thank you. My name is Hi everyone. My name is Rayash. I am studying in UKG section. Ramzan Muslims.
So వాళ్ళైతే ఏమేమి ఫెస్టివల్స్ ఉంటాయి మనకు, ఏ ఫెస్టివల్కు తగ్గట్టు సో వాళ్ళకి ఆ గెటప్ వేసేసి ఫెస్టివల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయించడం. సో అవన్నీ అయితే ఎంత బాగా అనిపించినాయో, చాలా బాగా అనిపించినాయి అన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కానీ ఆయన వెళ్ళి ప్రతి ఒక్కదానికి అటెండ్ అవుతుండే, ఎందుకంటే పాపలు చిన్నవాళ్ళు, మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి. సో ఈసారి అయితే నేనే వెళ్ళినా అనమాట. అసలు ఎంత బాగా అనిపించిందో నా స్కూల్ డేస్ నాకు ఇట్లా మంచిగా కనిపించినాయి అనమాట. ఇక్కడ పిల్లలతోటి మధ్యలో ఒక డ్యాన్స్ అయితే చేపిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇంకా అందరికీ కొద్దిగా 3 అవర్స్ ఉండాలంటే చిన్నపిల్లలు వాళ్ళు కూడా సో కోఆపరేట్ చేయలేకపోతున్నారు. సో అందుకోసమే పిల్లలతో అయితే డ్యాన్స్ చేయించారు అనమాట. ఫస్ట్ అయితే welcome song అయితే చేయించారు. ముందు చూపించిన కదా, పిల్లలు అయితే welcome song చేశారనమాట చిన్న పిల్లల కోసం. సో వీళ్ళైతే యూకేజీ పిల్లలు అనమాట. సో మా పాప అయితే ఎల్కేజీ, తన అయితే నెంబర్ నేమ్స్ చెప్పడం, ఇంకా జెడ్ లెటర్ చెప్పడం, సో అట్లాంటి యాక్టివిటీస్ అయితే చేశారనమాట. సర్కిల్ అనేది, సర్కిల్కి ఎగ్జాంపుల్ అనేది, సో ఇవన్నీ అయితే పిల్లలతో చాలా ఎక్స్ప్లెయిన్ చేయించారనమాట. ఇంకా చాలా బాగా చేసారు.
I am a mango. I am the king of all fruits. I am the national fruit of India. Hi, good evening everyone. My name is Urmika. I am studying in first B section. My school name is Vidyana Vardhini High School. My class teacher name is Varalakshmi teacher. My principal sir name is Srinivas Reddy sir. I am real I can available. I Naya Rama, J Jagadabhi Rama, K Kausalya Rama, L Lakshmana Rama, M Maryada Rama, N Narahari Rama, O Omkara Rama, P Purushottama Rama, U Kushalava Rama, R Raghukula Rama, S Sita Rama, T Taraka Rama, U Yudatta Rama, P Vasishtha Rama, W Vaikuntha Rama, X Jitendra Rama, Y Yogita Rama, Z Janahita Rama. ధన్యవాదములు.
సో ముందు వీడియోలో అయితే పాప రామానేమ్స్ చెప్పిందనమాట. ఇక్కడ అందరికీ గ్రాడ్యుయేషన్గా సో సన్మానం అయితే చేసేసారు, సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేసారనమాట. ఇంకా చీఫ్ గెస్ట్కి వచ్చిన సార్ అయితే చాలా ఇన్స్పిరేషన్ వర్డ్స్ చెప్పారనమాట. సో మదర్ రోల్దే కదా అన్నీ చూసుకోవడము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పిల్లల కోసం అయితే ఒక లైక్ చేయండి. Bye bye.